అందరూ కూడా రూపకి విషెస్ చెప్తూ ఉంటే రూప చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. కానీ రూప చూపులు మాత్రం తన తండ్రి వైపు ఉండిపోతాయి, గుమ్మం వైపు అలానే రూప చూస్తూ ఉంటుంది. అదే సమయానికి విరూపాక్షి అలా సూర్యప్రతాప్ని తీసుకొని వస్తూ ఉంటే రూప చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నాన్న అని అంటూ దగ్గరికి వెళ్తూ ఉండగా, నేను నీకోసం రాలేదు, రాజుకు ఇచ్చిన మాట కోసమే వచ్చాను. తన మాటని నేను నిలుపుకోవడానికే కేవలం ఇక్కడికి వచ్చాను, కానీ నీ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడానికి మాత్రం కాదు అని సూర్యప్రతాప్ చెప్పగానే ఒక్కసారిగా రూప చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, నా బర్త్డేకి నాన్న వచ్చారు అంతే చాలు అని మనసులో రూప అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శ్వేత రేణుక దగ్గరకు వచ్చి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, తన కార్ కీస్ కొత్తగా కార్ ఇస్తున్నారని చెప్పావు కదా. అవును శ్వేత గారు, ఆ కార్ కీస్ కావాలి. అలాగే తను ఏ గెటప్లో ఉందో కూడా నాకు వెంటనే ఇమీడియట్గా నాకు వాట్సాప్ మెసేజ్ చేయి. ఓకే అని విధంగా అంటూ వెంటనే రేణుక రూమ్లోకి వెళ్తుంది. అలా రాగానే, అమ్మాయి గారు many more happy returns of the day, మీ బర్త్డేని ఎంతో అంగరంగ వైభవంగా రాజు సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ చీరలో మాత్రం మీరు ఎంతో అందంగా కనిపిస్తున్నారు, ఒక్క ఫోటో తీసుకుంటాను అని అంటూ వెంటనే అలా ఫోటో దింపుతూ ఉంటే రాజు రూప ఇద్దరు కూడా షాకింగ్గా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఎప్పుడు లేనిది ఇలాంటి సెల్ఫీలు అంటుందేంటి అని అనుకుంటూ అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా అదే సమయానికి, సరే అమ్మాయి గారు ఇప్పటికే ఆలస్యం అవుతుంది, కేక్ కట్ చేయాలి కదా, త్వరగా కానివ్వండి అని అనగానే వెంటనే రాజు కేక్ని తీసుకుని వస్తాడు. ఇదే సరైన సమయం, అందరూ కూడా కేక్ కటింగ్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు నేను రూమ్లోకి వెళ్ళి ఆ కీస్ సంపాదించాలి, కార్ కీస్ అని అనుకుంటూ వెంటనే రూమ్లోకి రేణుక వెళ్తుంది. కార్ కీస్ కోసం వెతుకుతూ ఉంటుంది. అయ్యో రాజు ఎక్కడ పెట్టాడో ఏంటో దొరకట్లేదే అని విధంగా అంటూ వెంటనే అల్మారాను ఓపెన్ చేయగానే అందులో కార్ కీస్ని చూసి రేణుక చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే శ్వేతకు ఫోన్ చేసి, శ్వేత గారు బయటికి రండి, మీకు కార్ కీస్ ఇస్తాను అని అనగానే వెంటనే రేణుక వెనుక వైపు నుండి వెళ్ళి శ్వేతకు కార్ కీస్ ఇస్తుంది. ఫొటోస్ కూడా సెండ్ చేశాను. ఓకే రేణుక, ఆల్రెడీ శారీ కూడా తీసుకున్నాను, తన గెటప్లోనే ఇప్పుడు ఈ కార్లో వెళ్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి శ్వేత కార్ని తీసుకుని వెళ్తుంది. పాపం రూప, ఈరోజు నీ పుట్టినరోజు వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిపించాలని రాజు అనుకుంటున్నాడు. కానీ నీ అంగరంగ వైభవంగా జరిపించడం కాదు అని నేను నిరూపిస్తాను. పాపం నువ్వు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయలేని స్టోరీని నీ ముందుకు తీసుకుని రాబోతున్నాను రూప అని శ్వేత అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రూపలాగే గెటప్ వేసుకుని కార్ని వేగంగా నడుపుతూ వెళ్తూ ఉంటుంది. ఎవరు అడ్డు వస్తే వాళ్ళని యాక్సిడెంట్ చేసి ఏం తెలియనట్టు అక్కడి నుండి స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ శ్వేత వెళ్తూ ఉంటుంది. వీటన్నిటికీ హత్యలకు కారణం నువ్వే అని మీడియాలో అంతటా కూడా వస్తాయి అని శ్వేత అనుకుంటూ సంతోషపడిపోతూ ఉండగా మరోవైపు అమ్మాయి గారు కేక్ కట్ చేయండి అని అంటూ వెంటనే అలా కేక్ని తినిపిస్తూ ఉంటారు. నాన్న అని అనగానే ప్లీజ్ పెద్దయ్య అని అనగానే వెంటనే ఇక సూర్యప్రతాప్ కూడా రూపకి కేక్ని తినిపిస్తాడు. రూప సూర్యప్రతాప్కి కూడా కేక్ని తినిపిస్తుంది. ఇదిగోండమ్మా అని అంటూ విరూపాక్షికి కూడా రూప కేక్ని తినిపిస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి హత్యలకు కారణం ఎవరై ఉంటారా అని వెంటనే ఆ కార్ నెంబర్ని పోలీసులు నోట్ చేసుకుంటారు సీసీటీవీ ఫుటేజ్లో చూసి. ఇక ఆ కార్ నెంబర్ రూపపై రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. సూర్యప్రతాప్ గారి కూతురు కదా? అవును సార్. అయితే ఈ హత్యలకు కారణం తనే అన్నమాట. పదండి మనం వెంటనే అరెస్ట్ చేయాలి అని అంటూ ఇక సూర్యప్రతాప్ ఇంటికి బయలుదేరతారు. అంతలో your under arrest రూపగారు అని పోలీసులు వచ్చి అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఏంటి ఎస్ఐ గారు, అమ్మాయి గారిని మీరెందుకు అరెస్ట్ చేశారు? అమ్మాయి గారు ఏం తప్పు చేశారని? బయట జరుగుతున్న హత్యలకు కారణం ఇదిగో ఈ అమ్మాయే కాబట్టి. అసలు నేను హత్యలు చేయడం ఏంటి? నేను ఇక్కడే ఉన్నాను కదా. కావాలంటే ఈ సీసీటీవీ ఫొటోస్ చూస్తే నీకే అర్థమవుతుంది. లేదు ఎస్ఐ గారు, అందులో ఉంది నేను కాదు, నేను ఇక్కడే ఉన్నాను. అమ్మా, ఆ చీర, ఆ ఆర్నమెంట్స్ అన్నీ ఒకేలాగా కనిపిస్తున్నాయి. నువ్వు కాదని అంటే మేము ఎలా అనుకుంటాము కానిస్టేబుల్స్ అని అనగానే వెంటనే రూపను అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఎస్ఐ గారు, తను అలాంటిది కాదు, మీరేమైనా చెప్పాలనుకుంటే మీరు కోర్టులో చెప్పండి అని అంటూ వెంటనే అక్కడి నుండి రూపను తీసుకెళ్తూ ఉంటే అందరు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. రూపని అరెస్ట్ చేసి అలా వెళ్తూ ఉంటే, రాజు నేనేం తప్పు చేయలేదు రాజు, తెలుసు అమ్మాయి గారు మీరు ఏం తప్పు చేయలేదని మిమ్మల్ని నిర్దోషిగా బయటికి తీసుకుని వస్తాను అని రాజు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక రేణుక మాత్రం శ్వేతకు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. రూపయే ఈ హత్యలన్నీ చేసిందని అందరూ అనుకుంటున్నారు, మీడియాలో మాత్రం మారు మోగిపోతుంది. నాకు కూడా అదే కావాలి కదా రేణుక, ఇక మన ప్లాన్ ఇంత త్వరగా సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు అని శ్వేత రేణుకతో అంటూ ఉంటుంది. సరే నేను తర్వాత మాట్లాడతాను అని అంటూ వెంటనే రేణుక కాల్ని కట్ చేయగానే అదే సమయానికి విజయాంబిక గారు, ఏంటి ఈ టైంలో ఇలా వచ్చారు? అదే రూపని అరెస్ట్ చేసి తీసుకెళ్లారంట కదా, ఆ విషయం గురించి మాట్లాడదామని. అసలు నిజంగా తను హత్యలు చేసిందా? హత్యలు చేసింది కాబట్టి కదా పోలీసులు తీసుకెళ్లారు అని రేణుక చెప్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం రూప ఉన్న స్టేషన్కి శ్వేత వెళ్తుంది. ఎస్ఐ గారు, నేను తనతో మాట్లాడాలి. సరే మేడం, వెళ్ళి మాట్లాడండి. రూప, నీకు ఇంకా ఏ ఛాన్స్ లేదు. నువ్వు కటకటాలకి వెళ్ళక ముందే నేను ఒక విషయం నీతో మాట్లాడదలుచుకున్నాను. ఏంటా విషయం? రాజుని నాకివ్వు, నిన్ను నేను విడిపిస్తాను, నిన్ను నేను నిర్దోషిగా బయటికి తీసుకొని వస్తాను. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు? అవును, నేను నిన్ను బయటికి ఎలాగో అలా తీసుకొస్తానని చెప్తున్నాను కదా. ఏంటి నువ్వు నన్ను బయటికి తీసుకొని వచ్చేది? నన్ను బయటికి తీసుకొని రావడానికి నా రాజు ఉన్నాడు. రాజును నాకు ఇస్తే నిన్ను నేను బయటికి తీసుకుని వస్తానని అంటున్నాను కదా, నువ్వు నన్ను బయటికి తీసుకొని రావడం ఏంటి అనే విధంగా కోపంగా చెంప చెడలమని పీకుతుంది. మరోవైపు అసలు ఈ హత్యలకు కారణం ఎవరు? అమ్మాయి గారని అందరూ అంటున్నారు. ముందు వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా అమ్మాయి గారు హత్య చేశారో లేదో అని అనుకుంటూ వెంటనే ఇక రాజు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, నేను అతనితో మాట్లాడాలి. యాక్సిడెంట్ చేసింది అమ్మాయి గారే అని అందరూ నమ్ముతున్నారు. అసలు అమ్మాయి గారు తప్పు చేయలేదు. ఒకే ఒక 2 నిమిషాలు మాట్లాడే అవకాశాన్ని కల్పించండి. సరే వెళ్ళి త్వరగా మాట్లాడండి అని డాక్టర్ చెప్పగానే రాజు వెంటనే పేషెంట్ దగ్గరికి వెళ్ళి, అన్నా ప్లీజ్ అన్నా, మిమ్మల్ని హత్య చేసింది, చంపాలని చూసింది, ఇదిగో మీకు మిమ్మల్ని యాక్సిడెంట్ చేసి చంపాలనుకుంది తనేనా చెప్పండి. కాదు అని అంటూ సైగ చేయగానే, మా అమ్మాయి గారు కాదా, మరి ఎవరు చెప్పండి, మరెవరు అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి శ్వేత అదంతా చూస్తుంది. రాజు, ఇతను బతికుంటే నువ్వు వస్తావని నాకు తెలుసు రాజు. ఇప్పుడు చూడు అతన్ని నేను ఎలా చంపేస్తానో. డాక్టర్ ఇదిగోండి, మీకు ఇంకా కావాలంటే డబ్బు ఇస్తాను, అతన్ని మాత్రం చంపేయాలి, పదండి అని అంటూ వెంటనే పేషెంట్ ఉన్న దగ్గరికి వస్తారు. సార్, మా అమ్మాయి గారిని ఇతన్ని చంపాలని చూడలేదట సార్, ఇప్పుడు అతనే చెప్తున్నాడు. మీరు కొద్దిసేపు బయట ఉండండి, తనకి ట్రీట్మెంట్ ఇవ్వాలి, మీకే చెప్తుంది, వెళ్ళండి అని అనగానే సరే డాక్టర్ అని అంటూ వెంటనే రాజు బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అదే సమయానికి శ్వేత తన మాస్క్ని తీయగానే, నువ్వే కదా నన్ను చంపాలని చూసింది అని అనగానే, చంపాలని చూసింది కదరా, ఇప్పుడు చంపేది కూడా నేనే అని అంటూ తన ఆక్సిజన్ని తీసేయగానే వెంటనే చచ్చిపోతాడు. ఇక శ్వేత అక్కడి నుండి వెనుక దారి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు డాక్టర్ బయటికి వచ్చి సారీ పేషెంట్ చనిపోయారు అని అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇందాక బాగానే ఉన్నారు కదా డాక్టర్, ఇప్పటికిప్పుడు చచ్చిపోవడం ఏంటి? తను కొద్ది క్షణాల్లో చచ్చే సూచనలు ఉన్నాయి, అప్పుడే నువ్వు వచ్చావు బాబు, అందుకే మేము బీపీ చెక్ చేయబోతూ ఉంటే మొత్తం పడిపోయింది, మేమేం చేస్తాం, మా చేతిలో ఏం లేదు కదా, సారీ అని అంటూ వెళ్ళిపోగానే ఈ చేతికి వచ్చిన అవకాశం కూడా చేయి జారిపోయింది. ఇప్పుడు ఎలా అమ్మాయి గారిని నేను ఎలా కాపాడుకోవాలి అని మనసులో రాజు అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం నేను ఏదో ఒకటి చేయాలి, అమ్మాయి గారిని బయటికి తీసుకొని రావాలి. అసలు ఇందాక బాగానే మాట్లాడిన తను ఇప్పటికిప్పుడు చచ్చిపోవడం ఏంటి అని అంటూ పేషెంట్ దగ్గరకు వచ్చి రాజు అలానే చూస్తూ ఉంటాడు. మరి రాజు ఏం ప్లాన్ చేయబోతున్నాడు ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.